bethala kathalu, సంజీవని మంత్రం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎలాంటి లోక కళ్యాణం కాంక్షించి అర్ధరాత్రి సమయంలో ఇలా ఇక్కట్లు పడుతున్నావో నాకు తెలియదు. అయితే చాలామంది అవకాశం లభించేంత వరకు ప్రజాక్షేమం, లోక కళ్యాణం అంటూ సిద్ధాంతాలు వల్లించి తీరా అవకాశం రాగానే స్వార్థానికి పాల్పడుతూ ఉంటారు. తండ్రి ఆరోగ్యం కోసమని అద్భుత శక్తిని కష్టపడి సంపాదించి స్వప్రయోజనం కోసం వేరొక కపటవర్తనుడైన సాధువుకు సమర్పించిన మాధవుడనే యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రంగాపురంలో కేశవయ్య పెద్ద భూస్వామి. ఆయన కొడుకు రాఘవయ్య మితిమీరిన గారాబం వల్ల చెడు సహవాసాలు పట్టాడు. యుక్త వయస్కుడయ్యేసరికి అనేక దురలవాట్లకు లోనయ్యాడు. పెళ్లి చేస్తే బాగుపడతాడని జానకితో అతడి పెళ్లి జరిపించాడు కేశవయ్య. భర్త తనను పట్టించుకోకపోయినా జానకి పతియే ప్రత్యక్ష దైవమని భావించి సేవలు చేసేది. అంత మంచి భార్య లభించినా రాఘవయ్య తన పాత అలవాట్లు మానుకోలేదు. పిల్లలు పుడితే కొడుకులో మార్పు వస్తుందని కేశవయ్య దంపతులు ఆశపడ్డారు. కాని పెళ్ళై 10 ఏళ్లైనా జానకి కడుపు పండలేదు. ఇలా ఉండగా దర్శనుడనే సాధువు రంగాపురం వచ్చాడు. కేశవయ్య ఆయనకు తన గోడు చెప్పుకున్నాడు. సాధువు నవ్వి, నీ కొడుకు రాఘవయ్యకు దురలవాట్ల కారణంగా ఎప్పుడో మంచాన పడవలసింది. కాని నీ కోడలు జానకి మహాపతివ్రత. ఆమె చేస్తున్న సేవలు, పూజలే అతడి ఆరోగ్యాన్ని కాపాడుతున్నాయి. సంతానం కలిగితే ఆమె పిల్లల సేవలో పడి భర్త పట్ల ఏకాగ్రత కోల్పోతే అది భర్తకు ప్రమాదం. ఆ మహాపతివ్రత నొచ్చుకుంటుందని దేవుడు ఆమెకు సంతానం లేకుండా చేశాడు అన్నాడు. అయితే మా వంశం రాఘవయ్యతో అంతం కావలసిందేనా అని అడిగాడు కేశవయ్య దిగులుగా. జానకికి కొడుకు పుడితే రాఘవయ్య అనారోగ్యం పాలైనా నీ మనవడు గొప్పవాడై నీ వంశం ప్రతిష్టలు పెంచుతాడు. నువ్వు సరేనంటే నీ వంశం కొనసాగే ఉపాయం చెబుతాను అన్నాడు దర్శనుడు. కేశవయ్య కాసేపు ఆలోచించి, చెడ్డ పేరు తెస్తున్న కొడుకు కంటే వంశానికి పేరు తెచ్చే మనవడే నాకు ముఖ్యం అన్నాడు. అప్పుడాయన చేతికి ఒక జామపండిచ్చి, ఇది దైవప్రసాదం, నీ కోడలిని తినమని ఇవ్వు, నీ అభీష్టం సిద్ధిస్తుంది అన్నాడు దర్శనుడు. అలా జానకి కడుపు పండి మాధవుడు పుట్టాడు. రాఘవయ్యకు కొడుకంటే వల్లమాలిన ప్రేమ. మాధవుడికి కూడా తండ్రిని చూడగానే చెప్పలేనంత ఉత్సాహం పుట్టుకొచ్చేది. అది చూసి జానకి సంబరపడేది. ఒకనాడు మాధవుడు 5 ఏళ్ల వయసుకే తండ్రి అలవాట్లను అనుకరించుకోబోయాడు. దీన్ని చూసి కేశవయ్య, మీ నాన్న మంచివాడే కాని వాడి అలవాట్లు మంచివి కావు. చెడ్డ అలవాట్లున్న వారిని దేవుడు అనారోగ్యంతో శిక్షిస్తాడు.
కాబట్టి నీకు మీ నాన్న ఎంత ఇష్టమైనా వాడి అలవాట్లకు దూరంగా ఉండటం శ్రేయస్కరం అని హెచ్చరించాడు. నా సంగతి సరే, మరి నాన్నకు చెడు అలవాట్లున్నాయి కదా, దేవుడు శిక్షించకుండా నాన్నను కాపాడటం ఎలా అని అడిగాడు మాధవుడు కలవరంతో. నువ్వు నియమనిష్టలు పాటిస్తూ ప్రతిరోజూ మీ నాన్న ఆరోగ్యం కోసం దేవుణ్ణి ప్రార్థించు. మంచి పిల్లల కోరికల్ని దేవుడు తప్పక తీరుస్తాడు అన్నాడు కేశవయ్య. తండ్రి మీది ప్రేమతో రోజూ తాత చెప్పినట్టే చేశాడు మాధవుడు. వాడు 10 ఏళ్ల వాడయ్యేసరికి రాఘవయ్య ఆరోగ్యం చెడింది. వాడికి 15 ఏళ్లు వచ్చేసరికి అతడు మంచం పట్టాడు. మాధవుడు దిగులు పడసాగాడు. అదే సమయంలో దర్శనుడికి అవసాన దశ ఆసన్నమైంది. చనిపోయే ముందు తన జ్ఞాన సంపదను అర్హుడికి అందచేయాలనుకుని దివ్యదృష్టితో చూస్తే మాధవుడు కనిపించాడు. ఆయన అప్పటికప్పుడే రంగాపురం వచ్చి మాధవుడితో సంగతి చెప్పి, నేను అనేక సంవత్సరాలు కష్టపడి సాధించిన జ్ఞానం నీ వశమవుతుంది. ఆ జ్ఞానంతో నీకు పేరొస్తుంది అన్నాడు. నాకు జ్ఞాన సంపద వద్దు, మీకు శక్తే గనక ఉంటే మా తండ్రిని ఆరోగ్యవంతుణ్ణి చేయండి అన్నాడు మాధవుడు. దర్శనుడు నవ్వి, నా జ్ఞానం నీ తండ్రి వంటి ఏ ఒక్కరికో కాదు, లోక కళ్యాణానికి అన్నాడు. మా నాన్న ఆరోగ్యం కుదుటపడేదాకా నా మనసు కుదుటపడదు. మనసు కుదుటపడనిదే నేను విద్యలు నేర్వలేను అన్నాడు మాధవుడు. అలా అయితే బదరికారణ్యంలో వైద్యనిధి అయిన మహాభిషుడనే ముని ఉన్నాడు. నువ్వక్కడికి వెళ్ళి ఆయన్ను మెప్పించు. నీ తండ్రి జబ్బును నయం చేసే సంజీవని మంత్రం సాధించు అన్నాడు దర్శనుడు. మాధవుడు వెంటనే బదరికారణ్యం వెళ్ళి మహాభిషుణ్ణి దర్శించి తనను గురించి చెప్పాడు. ఆ మాట విన్న ముని, నీ పితృభక్తిని మెచ్చాను. కాని సంజీవని మంత్రాన్ని వశం చేసుకునేందుకు అవసరమైన కఠోర దీక్ష, ధైర్య సాహసాలు పసివాడివైన నీకు సాధ్యమా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. నిస్సంకోచంగా పరీక్షించి చూడండి మహాత్మా అన్నాడు మాధవుడు. అయితే నెల రోజుల పాటు ఈ దీక్ష పాటించు అంటూ ఏం చెయ్యాలో చెప్పాడాయన. ఆ ప్రకారమే మాధవుడు రోజూ తెల్లవారక ముందే ఎముకలు కొరికే చలిలో చన్నీటి స్నానం చేశాడు. గొడ్డలితో రోజుకు సరిపడా కట్టెలు కొట్టాడు. 6 గంటల పాటు విద్యాభ్యాసం చేశాడు. అపక్వాహారం మాత్రమే భుజించాడు. నిద్రపోయే ముందు తండ్రి ఆరోగ్యం కోసం దైవ ప్రార్థన చేశాడు. అలా నెల్లాళ్లు గడిచాక మహాభిషుడు వాణ్ణి పిలిచి, నీ దీక్షకు మెచ్చాను. ఇక ధైర్యసాహసాలు ప్రదర్శించాలి. ఇక్కడికి తూర్పున ఉన్న కొండ గుహలో కొండ చిలువ ఉన్నది. ఆ గుహ గోడ గూట్లో ఒక వనమూలిక ఉంది. దాన్ని తేవాలి అన్నాడు. మాధవుడు సరేనని వెళ్ళి కొండ చిలువ మీదికి దూసుకువచ్చినా భయపడకుండా గుహగోడ గూటిలోని మూలికను తెచ్చాడు. మునివాణ్ణి మెచ్చుకుని మూలికను కమండలంలో వేశాడు. నెల్లాళ్లు గడిచాక అడవి మధ్యలో దెయ్యాల మర్రి ఉంది. ఆ చెట్టు తొర్రలో వనమూలిక అర్ధరాత్రి వెళ్ళి తేవాలి. భయపడ్డావో దెయ్యాలకు ఆహారమవుతావు అన్నాడు ముని.
ఆ రాత్రి మాధవుడు దెయ్యాల మర్రి వద్దకు వెళ్ళాడు. 12 దెయ్యాలు వికృత రూపాలతో అరుస్తూ వాణ్ణి చుట్టుముట్టి నాట్యం చేయసాగాయి. వాడు ఏమాత్రం చలించకుండా వెళ్లి చెట్టు తొర్రలోని మూలికను తెచ్చి మునికి అప్పగించాడు. ముని వాణ్ణి మెచ్చుకుని మూలికను కమండలంలో వేశాడు. మరుసటి నెలలో మాధవుడు మహాభిషుడి మాట మీద వందలాది మొసళ్ళున్న కొలనులోకి దూకి ధైర్యంగా ఈదుకుంటూ వెళ్లి కొలను మధ్య తామరాకు మీది మూలికను తెచ్చి ఆయనకిచ్చాడు. ఆయన వాడి ధైర్యాన్ని, కర్తవ్య దీక్షను మెచ్చుకుని మూలికను కమండలంలో వేశాడు. మరునాడాయన వాడికి సంజీవని మంత్రాన్ని ఉపదేశించి మూలికలున్న కమండలాన్ని చేతికందించి, నువ్వు మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఈ కమండలంలోని జలాన్ని ఎవరిచేత తాగిస్తే వాళ్ల సర్వరోగాలు మాయమై జీవితాంతం పరిపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు అన్నాడు. మాధవుడు ఆయనకు పాదాభివందనం చేసి బయలుదేరబోతుండగా, నాయనా, ఈ సంజీవని మంత్రాన్ని ఒక్కసారి మాత్రమే ప్రయోగించగలవు. స్వయంకృతాపరాధం వల్ల రోగాల పాలైన నీ తండ్రి వంటి వాడికి దీనిని వాడటం కన్నా నీ వంటివాడు సేవించటంలోనే లోక కళ్యాణం జరుగుతుంది. ఆ పైన నీ ఇష్టం అని హెచ్చరించాడు ముని. స్వామి, దీనిని నా కోసం ఉపయోగించటం స్వార్థం. నా తండ్రికి దీని అవసరం ఉన్నది. ఆయన అవసరం తీర్చటం కన్నకొడుకుగా నా బాధ్యత అన్నాడు మాధవుడు. మహాభిషుడు మందహాసంతో మనోభీష్ట సిద్ధిరస్తు అని దీవించి సాగనంపాడు. మార్గమధ్యంలో వాడికి దర్శనుడు ఎదురై జరిగినదంతా విని, నువ్వు కారణజన్ముడివి కాబట్టే అనన్య సాధ్యమైన సంజీవని మంత్రం నీ వశమైంది. అయితే రేపటి సూర్యోదయమే నా అంత్యకాలం. ఈలోగా వీలైనంత జ్ఞానాన్ని నా నుంచి నువ్వు స్వీకరించు వెళ్ళు అన్నాడు. మాధవుడు సరేనన్నాడు. ఇద్దరూ సమీపంలో ఉన్న కొలను ఒడ్డున కూర్చున్నారు. దర్శనుడు జ్ఞానోపదేశం చేస్తున్నాడు. మాధవుడు వింటున్నాడు. చీకటి పడింది. అర్ధరాత్రి అయింది. మాధవుడు ఉన్నట్టుండి, గురువర్యా, మీ నుంచి పూర్తి జ్ఞానాన్ని పొందాలి. మీ ఆయువు పొడిగించటానికి ఏమైనా మార్గముంటే చెప్పండి అన్నాడు. దర్శనుడు భారంగా నిట్టూర్చి, నువ్వు నేర్చిన సంజీవని మంత్రంతో నా ఆయువును మరో 10 సంవత్సరాలు పొడిగించవచ్చు. కానీ ఏం లాభం? దాన్ని నువ్వు నీ తండ్రి కోసం ఉద్దేశించావు కదా అన్నాడు. మాధవుడు తక్షణమే దర్శనుడిపై సంజీవన్ని ప్రయోగించాడు. ఆయన సంతోషించి మాధవుడికి వారం రోజుల పాటు జ్ఞానోపదేశం చేసి దీవించి తన దారిన వెళ్ళాడు. మాధవుడు ఇంటికి వెళ్లేసరికి రాఘవయ్య సంపూర్ణ ఆరోగ్యంతో ఎదురువచ్చి కొడుకును ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. మాధవుడు మొదట ఆశ్చర్యపోయినా ఆ తర్వాత మనసులోనే మునికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మాధవుడు సంజీవనిని నువ్వే సేవించటం శ్రేయస్కరమని మహాభిషుడన్నప్పుడు స్వార్థమని నిరసించాడు. అయితే ఆ తర్వాత దానిని తన జ్ఞాన సముపార్జన కోసం దర్శనుడిపై ప్రయోగించాడు. అది స్వార్థం కాదా? లోక కళ్యాణం కోసమే పాటుపడుతున్నానని చెప్పుకున్న దర్శనుడు తన ఆయువును పెంచుకోటానికి మాధవుణ్ణి తెలివిగా ఉపయోగించుకోవటం స్వార్థానికి పరాకాష్ట కాక మరేమిటి?
సంజీవని ప్రయోగం జరగకపోయినా రాఘవయ్య ఆరోగ్యవంతుడు కావటం కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సంజీవనిని స్వప్రయోజనం కోసం ఉపయోగించనని మాధవుడు చెప్పిన మాట వాస్తవమే. ఆ మాటను అతడు చివరిదాకా పాటించాడు. దర్శనుడి జ్ఞానోపదేశం ఫలితంగా సంజీవని లోకకళ్యాణం కోసం ఉద్దేశింపబడిన గొప్ప మంత్రమని, దాన్ని కేవలం తన తండ్రి కోసం మాత్రమే ఉపయోగించటం స్వార్థం కాగలదని అతడు గ్రహించాడు. తన తండ్రికి జబ్బు నయం కావటం కన్నా దర్శనుడి వంటి సాధువు మరో 10 సంవత్సరాలు జీవించటంలోనే లోక కళ్యాణం ఉందని అతడు తెలుసుకుని దానిని దర్శనుడిపై ప్రయోగించాడు. అందువల్ల అది స్వార్థం కాదు. ఇక లోక కళ్యాణం కోసమే జీవిస్తూ తన మరణానంతరం కూడా తన జ్ఞానం లోకానికి ఉపయోగపడాలనుకున్న దర్శనుడి వంటి ఉన్నతమైన సాధువుకు స్వార్థం ఆపాదించటం భావ్యం కాదు. రాఘవయ్య ఆరోగ్యవంతుడు కావటానికి ప్రధాన కారణం ఆయన భార్య పాతివ్రత్య మహిమ. ఆమె భక్తితో చేసిన వ్రతాల ఫలం. దానికి తోడు తపోసంపన్నుడైన మహాభిషుడు మాధవుణ్ణి మనోభీష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించటం కూడా ఒక కారణం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. అమ్మవారి నగలు. నాగవరంలో ఉన్న ఒక పురాతనమైన అమ్మవారి గుడికి శివయ్య పూజారి. ఆ గ్రామానికి పొరుగున ఉన్న కేశవపురం జమీందారు ఒకసారి జాతర వేడుకలలో అమ్మవారికి ముక్కుపుడక, కాసుల పేరు, వడ్డాణం లాంటి బంగారు నగలు చేయించి అలంకరించాడు. ఈ బంగారు ఆభరణాలు ఎవరూ దోచుకుపోకుండా కాపాడవలసిన బాధ్యత పూజారి శివయ్యకు అప్పచెప్పబడింది. శివయ్య భార్య రమణమ్మ పరమ గయ్యాళి. ఆమె కోరినవి వెంటనే తెచ్చి ఇవ్వకపోతే ఇక ఆ రోజుకు అతడికి భోజనం ఉండేది కాదు. అమ్మవారికి కొత్తగా నగల అలంకరణ జరిగాక రమణమ్మ దృష్టి వాటి మీద పడింది. వాటిని ధరించాలన్న కోరిక రోజురోజుకు ఎక్కువ కావటంతో ఆమె భర్తను ఆ నగలు తెమ్మని బలవంత పెట్టింది. భార్య కోరిక విని శివయ్య నిలువెల్లా కంపించిపోయి, ఏమే, నీకేమన్నా పోయే కాలం కాని దగ్గర పడిందా? అమ్మవారి నగలను సామాన్యమైన స్త్రీవైన నువ్వు ధరించటం మహాపాపం. ఆ ఆలోచన రావటమే తప్పు. అంతగా కావాలంటే అలాంటివే మరొకటి చేయిస్తాను, కాస్త ఓపిక పట్టు అన్నాడు. కాని రమణమ్మ అందుకు ఒప్పుకోక, నువ్వు ఈ రాత్రికి నగలు తీసుకురాకపోతే రేపు సూర్యోదయం వేళకు మన పెరట్లో ఉన్న వేప చెట్టుకు ఉరేసుకు చస్తాను అని భర్తను బెదిరించింది. భార్య అన్నంత పని చేస్తుందని భయపడి శివయ్య ఆ రాత్రి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి విగ్రహం ముందు చేతులు జోడించి, అమ్మా, నా భార్య గయ్యాళితనం నీకు తెలియంది కాదు కదా. దాన్ని మెల్లిగా బుజ్జగించి త్వరలోనే నీ నగలు నీకు అప్పచెబుతాను. క్షమించదగని పనిచేస్తున్నప్పటికీ నన్ను క్షమించమని వేడుకుంటున్నాను అంటూ విగ్రహానికున్న నగలన్నీ తీసి మూట కట్టాడు. శివయ్య నగల మూట తీసుకుని గుడి నుంచి బయటకు రాబోతుండగా అమ్మవారికి సన్నిహితురాలైన మరొక దేవత ఆమెను చూడవచ్చి శివయ్య చేసిన పని గమనించింది. ఆమె అమ్మవారితో, నీ నగలు తీస్తుంటే ఏమీ పట్టనట్లు చూస్తూ ఊరుకున్నావేం? నగలు లేకపోతే నీ విగ్రహం కళ కోల్పోతుంది. వెంటనే పూజారికి బుద్ధి చెప్పు అని హెచ్చరించింది.
దానికి అమ్మవారు చిన్నగా నవ్వి, ఈ శివయ్య నా భక్తుడు, నాకు ముందుగా క్షమాపణ చెప్పి వాటిని తిరిగి పట్టుకు వస్తానని మాట ఇచ్చాడు. ఇతడి భార్యకు 4 రోజుల వ్యవధి ఇస్తున్నాను. ఈ 4 రోజుల్లో నగలను తిరిగి ఆమె భర్తకు ఇవ్వకపోతే తల పగిలి చస్తుంది అన్నది. నగల మూటతో బయటకు వస్తున్న శివయ్యకు అమ్మవారు అన్న ఆఖరి మాటలు మాత్రమే వినిపించాయి. అతడు భయంతో వణుకుతూ అమ్మవారి విగ్రహం కేసి చూస్తూ స్థాణువులాగా నిలబడిపోయాడు. అయితే ఆ తర్వాత అతడికెలాంటి మాటలు వినిపించలేదు. దానితో తాను భ్రమపడ్డానేమో అన్న సంశయం కలిగింది శివయ్యకు. తర్వాత అతడు గుడికి భద్రంగా తాళం వేసి నగల మూటతో ఇంటికి వచ్చి వాటిని భార్యకిచ్చాడు. రమణమ్మ మహా ఆనందపడిపోతూ ఆత్రం పట్టలేక అమ్మవారి నగలను అప్పటికప్పుడే ధరించింది. శివయ్య భార్యకేసి కోపంగా చూస్తూ తను అమ్మవారి గుడిలో విన్న మాటలు చెప్పాడు. ఆమె భర్తకేసి మరింత కోపంగా చూస్తూ, నీలో పిరికి పాలు ఎక్కువ, అమ్మవారి నగలు తీసుకుపోతున్నానన్న భయం కొద్దీ ఏవో మాటలు విన్నానని భ్రమపడ్డావు, నేను మాత్రం ఈ నగలు ఇచ్చేది లేదు అన్నది. ఇకపై నా భార్యను కాపాడే భారం నీదేనమ్మా అని శివయ్య అమ్మవారికి మనసులోనే మరొకసారి మొక్కుకున్నాడు. 3 రోజులు గడిచాయి. రమణమ్మ మాత్రం తన ఒంటి మీద నుంచి అమ్మవారి నగలు తీయలేదు. శివయ్యకు అమ్మవారి మాటల మీద గురి ఏర్పడి కంగారు పడిపోసాగాడు. ఆ రాత్రి రమణమ్మ నగలు తీయకుండానే నిద్రపోయింది. సరిగా అర్ధరాత్రి వేళ శివయ్య ఇంట ఒక దొంగ ప్రవేశించాడు. వాడు బాగా నిద్రమత్తులో ఉన్న రమణమ్మ ఒంటిమీది నగలన్నీ బహు చాకచక్యంగా తస్కరించాడు. తర్వాత వాడు ఆ నగల మూటతో అమ్మవారి గుడికేసి బయలుదేరి వెళ్ళాడు. దొంగ ప్రయత్నమేమిటంటే పనిలో పనిగా అమ్మవారి నగలు కూడా దొంగలించాలని. కాని వాడు గుడి ముందుకు వెళ్ళేసరికి గుడితాళం బద్దలు కొట్టబడి తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. అది చూసి వాడు చాలా ఆశ్చర్యపడ్డాడు. తనకన్నా ముందే ఎవడో గుడిలో చొరపడ్డాడని గ్రహించి కడు జాగ్రత్తగా చేతిలో ఉన్న దుడ్డుకర్రను బలంగా గుప్పిట బిగించి పట్టుకుని గుడిలోకి వెళ్ళాడు. అయితే అంతకు ముందే గుడితాళం బద్దలు కొట్టి లోన ప్రవేశించిన మరొక దొంగ అమ్మవారి విగ్రహాలకు నగలు లేక బోసిపోవటం చూసి గతుక్కుమన్నాడు. వాడికి ఆ నగలను అప్పుడే మరెవరో దోచుకుపోవటమో లేక రక్షణ కోసం పూజారి ఇంటికి తీసుకుపోవటమో జరిగి ఉంటుందన్న అనుమానం కలిగింది. చేసేదేమీ లేక వాడు నిరాశతో బయటకు వస్తున్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే వాడికి నగల మూటతో లోపలికి వస్తున్న దొంగ కంటపడ్డాడు. వెంటనే వాడు చేతిలో ఉన్న దుడ్డుకర్రను పైకెత్తి, వరే, నాకన్నా ముందే వచ్చి నగలు దోచుకుని మూట కట్టావన్నమాట అంటూ దొంగ తలమీద కొట్టాడు. ఇలా జరుగుతుందని ముందే ఊహించిన రెండో దొంగ అదే క్షణంలో గుడితాళం బద్దలు కొట్టిన దొంగ తల మీద తన దుడ్డుకర్రతో ఫటేల్మని ఒక బాదు బాదాడు. దానితో ఇద్దరూ స్పృహ తప్పి కింద పడిపోయారు.
తెల్లవారుఝామున నిద్రలోంచి మెలకువ వచ్చిన రమణమ్మ ఒంటిమీది నగలు లేకపోవటం తెలుసుకుని ప్రాణం పోయేలా ఒక్క కేక పెట్టి భర్తను నిద్రలేపింది. శివయ్య బెంబేలు పడిపోతూ ఉన్న ఫళానా అమ్మవారి గుడికి పరిగెత్తాడు. అక్కడ పక్కన నగల మూటతో ఇద్దరు వ్యక్తులు స్పృహ లేకుండా పడి ఉండటం చూసి సంగతి గ్రహించాడు. శివయ్య మూట విప్పి నగలు తీసి వాటిని అమ్మవారికి అలంకరిస్తుండగా అక్కడికి రమణమ్మ వచ్చింది. భార్యను చూసి శివయ్య, ఏమే, ఇప్పటికైనా అర్థమైందా? 4 రోజుల్లో నగలు తిరిగి ఇవ్వకపోతే నువ్వు తల పగిలి చస్తావని అమ్మవారన్నది. ఆ మాటలు నేను విన్నాను. కాని నువ్వు అదంతా నా భ్రమ అని కొట్టిపారేశావు అన్నాడు. రమణమ్మ ఒక్కసారిగా అమ్మవారి విగ్రహం ముందు సాష్టాంగపడుతూ, అమ్మా, నేను మూర్ఖురాలిని. నీ భక్తుడైన నా భర్త కారణంగా నా ఘోర అపరాధము క్షమించి నా ప్రాణాలు నిలబెట్టావు. ఈ క్షణం నుంచి నేను నీ భక్తురాలునే అన్నది. తర్వాత ఊరు కాపలా వాళ్లు వచ్చి అప్పుడే స్పృహ వస్తున్న దొంగలిద్దర్నీ న్యాయాధికారి దగ్గరకు లాక్కుపోయారు. న్యాయాధికారి వారిద్దరికీ కఠిన దండన విధించాడు. ఇది జరిగాక రమణమ్మ తన గయ్యాళితనం మాని భర్త చెప్పినట్టు వింటూ అతడితో పాటు అమ్మవారికి సేవలు చేయసాగింది.